ಶ್ರೀ ಈಶ್ವರ್ ಖಂಡ್ರೆ ಸಾಹೇಬರಿಗೆ ನಾನು ಸ್ವಾಗತವನ್ನು ಬಯಸ್ತೇನೆ. ಈ ಕಾರ್ಯಕ್ರಮದ ಅಧ್ಯಕ್ಷರಾದ ಶ್ರೀ ರಿಜ್ವಾನ್ ಹುಸೇನ್ ಸಾಹೇಬರಿಗೆ ತಮ್ಮೆಲ್ಲರ ಪರವಾಗಿ ನಾನು ಸ್ವಾಗತವನ್ನು ಬಯಸ್ತೇನೆ.
I would now request the Honorable Chief Minister Saab to pass on the knowledge transfer. Uh, it's not only elephants transfer, it is knowledge transfer. This consists the standard operating procedures. ಆನೆಗಳನ್ನ ಯಾವ ರೀತಿಯಾಗಿ ಪದ್ಧತಿಯಾಗಿ ವೈಜ್ಞಾನಿಕವಾಗಿ ಹಿಡಿಬೇಕಂತ ಎಸ್ ಒ ಪಿ ಇದೆ. ಅದರ ಜೊತೆಯಲ್ಲಿ ಮ- ಆನೆ ಬಂದು ಆ, ಹಳ್ಳಿಯಲ್ಲಿದ್ರೆ ಹೇಗೆ, ಕಾಡಲ್ಲಿದ್ರೆ ಹೇಗೆ, ಅರ್ಬನ್ ಸಿಟಿಯಲ್ಲಿದ್ರೆ ಹೇಗೆ, ಅದನ್ನ ಹೆಂಗೆ ಕಂಟ್ರೋಲ್ ಮಾಡಬೇಕು ಅಂತ ಇದೆ. ಅದ್ರ ಜೊತೆಯಲ್ಲಿ ವಿಡಿಯೋಸ್ ಇದೆ. ಆನೆ ಹಿಡಿಯೋದು ಒಂದು ಸಾಮಾನ್ಯವಾದ ಕೆಲಸ ಅಲ್ಲ, ಆ ವಿಡಿಯೋ ಇದೆ. So sir, we are handing over the entire knowledge what we have learn till now, sir. It it has all those documents, it has videos, how to capture the elephant, how to treat the elephant, so on and so forth.
ఈ దినం గౌరవనీయులను గౌరవనీయులు అంటే డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ సార్ పవన్ కళ్యాణ్ సారు పోయిన గత సంవత్సరం మనకు ఎలిఫెంట్స్ తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రారంభించిన ఈ ప్రాజెక్టు ఆల్మోస్ట్ తుది దశకు చేరుకుందని చెప్పాలి. ఈ దినము కర్ణాటక అసెంబ్లీ ప్రాంతంలో మన ఏనుగులు వాళ్ళు నాలుగు ఏనుగుల్ని అప్పగించడం ఈరోజు జరిగింది. దానికి నేతృత్వం మన మినిస్టర్ గారి అటెండ్ అటెండ్ అవ్వడం జరిగింది. ఇప్పుడే మన డిఎఫ్ఓ గారు అందిన చెప్పిన ప్రకారం సాయంత్రం ఐదు గంటలకు నాలుగున్నర అట్లా బయలుదేరుతుందని చెప్పింది. రాత్రి పది గంటలకు మనకు ఏనుగులు పూసలబండ క్యాంపుకి వచ్చేటట్లు చెప్పింది. ఆల్మోస్ట్ ఆల్ ఏర్పాట్లు రెడీ చేసాము. ఏదన్నా ఒకటి రెండు జరుగుతూ ఉంటుంది. కాబట్టి రాత్రి పది గంటలకు ఇక్కడికి ఎలిఫెంట్స్ వస్తుందని నేను భావిస్తున్నాను. నేను నాకు తెలిసినంత వరకు అధికారులు ఏ విధంగా తర్వాత సూచనలు ఏ విధంగా ఇస్తారో దాని ప్రకారం మేము ఫాలో అవుతాము. ప్రస్తుతానికి ఎలిఫెంట్స్ వచ్చి కొన్ని రోజులు పడుతుంది, అగ్రెసివ్గా ఉంది కాబట్టి ఉంటుంది, దాన్ని ట్రావెల్ చేసి వస్తుంది కాబట్టి దానికి ఒక పది పదహైదు రోజులు స్థిమితంగా వచ్చి దాన్ని అంటే ఇక్కడ క్లైమేట్కి ఇది అలవాటు పడాలి, ఈ ఫుడ్కి అలవాటు పడాలి, ఇదన్నీ జరుగుతుంది కాబట్టి ఒక ఫిఫ్టీన్ డేస్ అబ్జర్వ్ చేసి తదుపరి అధికారులు ఏ విధంగా చెప్తే ఆ ప్రకారం మేము నడుచుకుంటామని తెలియపడుతున్నాను కదా. ఏ విధంగా డైరెక్షన్స్ అంటే వైల్డ్ లైఫ్ ఎక్స్పర్ట్స్ ఉంటారు, వాళ్ళు ఏ విధంగా డైరెక్షన్స్ మేము వాళ్ళు ఇస్తే దాని ప్రకారం మేము నడుచుకుంటాము. ఎలిఫెంట్స్ ఇష్యూలో ఏ విధంగా ఏ విధంగా నడుచుకోవాలి, ఎట్లా చేయాలి అనేది వాళ్ళు డైరెక్షన్స్ ఇస్తారు, దాని ప్రకారం నేను ఇక్కడ మేము యాక్ట్ చేస్తాం. తెలిసినంత వరకు ఎలిఫెంట్ అనేది అగ్రెసివ్ ఎలిఫెంట్ ఏదైనా ఉంటే మనుషులు ఇటువంటి చంపినప్పుడు మనము ట్రాంక్లైజర్స్ ఇచ్చి ఆ ఎలిఫెంట్ మనం పట్టుకోవడానికి మనం యాక్చువల్ కుంకి ఏనుగులు ఉపయోగిస్తుంటాము. ఏమైనా అవసరమైన పరిస్థితుల్లో ఎలిఫెంట్స్ని ఉపయోగించుకుంటాం.
అంటే గుంపు గుంపులు గుంపులుగా వచ్చే ఏనుగులు వస్తుంటాయి కదా సార్, అవి పంట పొలాల పైన పడతాయి కదా, అంటే వద్ద వాటి మీద ఇలా దీని ప్రభావం ఏమి ఉండదు.
అదే ఆ సూచనలు ఏ విధంగా వైల్డ్ లైఫ్ ఎక్స్పర్ట్స్ చేస్తారో ఆ ప్రకారం నడుచుకుంటాం. దీనిపైన నాకు అంత అనుభవం లేదు.
ಶ್ರೀ ಈಶ್ವರ್ ಖಂಡ್ರೆ ಸಾಹೇಬರಿಗೆ ನಾನು ಸ್ವಾಗತವನ್ನು ಬಯಸ್ತೇನೆ. ಈ ಕಾರ್ಯಕ್ರಮದ ಅಧ್ಯಕ್ಷರಾದ ಶ್ರೀ ರಿಜ್ವಾನ್ ಹುಸೇನ್ ಸಾಹೇಬರಿಗೆ ತಮ್ಮೆಲ್ಲರ ಪರವಾಗಿ ನಾನು ಸ್ವಾಗತವನ್ನು ಬಯಸ್ತೇನೆ.
తాగే.
దీన్ని వీళ్ళు క్లీన్ చేయరు చూడు.
పలమనేరు ముసలిమడుగులో
బండి వచ్చింది.
ఏనుగులకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ లాంచ్ చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా దీనివల్ల చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగం మొత్తం కూడా పంట నష్టాలు, ఆస్తి నష్టాలు, అదేవిధంగా ప్రాణ నష్టాలు జరగకుండా నివారించడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదే కాకుండా ఈ ప్రాంతాన్ని ఒక ఎలిఫెంట్ టూరిజం కింద చేయడానికి కూడా ఒక మంచి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటగా మొదటి రోజు నుంచినే దీనికి శ్రీకారం చుట్టాం. ఈ రోజు దాదాపు అది కార్యరూపం దాలుస్తూ ఉంది. ఈ నెలాఖరుకు కర్ణాటక నుంచి ట్రైన్డ్ కుంకి ఏనుగులు కూడా ఇక్కడికి రాబోతున్నాయి. అవి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టును మనము పూర్తి స్థాయిలో వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్ని కూడా తయారు చేయబోతా ఉన్నాం. దాదాపు నిధుల కొరత లేకుండా ఆల్రెడీ నిధులు ఉన్నాయి కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటూ ఉన్నాం. దీనివల్ల రెండు రకాలు, ఎందుకంటే మనకు మూడు రాష్ట్రాల మధ్యలో ఉండేటువంటి ప్రాంతం ఇది. ఈరోజు మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో ఒక మొట్టమొదట ప్రాజెక్ట్ ఇది, ఏనుగులకు సంబంధించినటువంటి ఒక మొదటి ప్రాజెక్టు మనకు పలమనేరులో మొదలు పెట్టడం అనేది నిజంగా కూడా ఈ ప్రాంతంలో మనందరికీ కూడా ఒక అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా అన్ని రకాలుగా రెండు రకాలైనటువంటి ఉపయోగాలు ఈ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి నిరుద్యోగ యువక యువకులకందరికీ కూడా యువతకు ఉపాధి అవకాశాలు దీనివల్ల పెరుగుతాయి. టూరిజం వల్ల డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. రైతాంగానికి మొత్తం కూడా పంట నష్టం కలగకుండా నివారించడానికి ఇది ఒక అవకాశంగా ఉంది. ఈరోజు దాదాపు ఒక ఇరవై హెక్టార్లు అంటే యాభై ఎకరాల్లో ఈ ప్రాజెక్టును ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ ప్రాంతం ఆల్రెడీ వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద ఎలిఫెంట్ జోన్ కింద కూడా డిక్లేర్ కాబడింది ఎప్పటి నుంచినో, అంటే పంతొమ్మిది వందల తొంభైలోనే అప్పటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారు ఈ ప్రాంతాన్ని కూడా దాన్ని ఆ రోజే వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద డిక్లేర్ చేసి చేయడం జరిగింది. ఆ తర్వాత చాలా సంవత్సరాలుగా ఇది పూర్తి స్థాయిలో దీనికి ఒక కార్యరూపం దాల్చలేకపోయాం. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా చాలా వరకు ట్రెంచులు కొట్టే కార్యక్రమం చేశాం. అదేవిధంగా సోలార్ ఫెన్సింగ్ కింద సోలార్ ఫెన్సింగ్ వేసే కార్యక్రమం చేశాం. ట్రెంచులు కొడితే కూడా అవి తెలివైనటువంటి జంతువులు కాబట్టి దాన్ని దాటుకునే ప్రయత్నం చేశాం. సోలార్ ఫెన్సింగ్ వేస్తే దాన్ని తొక్కేటువంటి కార్యక్రమాన్ని ఏనుగులు చేసే ఈరోజు అందుకే హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ సిస్టాన్ని ఈరోజు తీసుకోవడం జరిగింది. దీని ద్వారా ఒక పక్క ట్రెంచి, ఇంకొక పక్క హ్యాంగింగ్ సోలార్, ఇవి రెండింటిని దాటుకొని రావడానికి కూడా అవకాశాలు తక్కువగా ఉంటాయి. అది దాటుకొని వచ్చి ఏదైనా నష్టం చేయాలంటే ఆ మదపు టైన్ కంట్రోల్ చేసేదానికి కుంకి ఏనుగులను ఇక్కడికి తీసుకొచ్చాం కాబట్టి వీటన్నిటి ద్వారా పూర్తి స్థాయిలో వాటిని నివారించడానికి సాధ్యమైనంత వరకు అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు ప్రభుత్వ పరంగా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆ రోజు నుంచి కూడా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని త్వరితగతిని పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో అటు డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా మొట్టమొదటగా పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్ గా ఆయన కూడా రియాక్ట్ కావడం కావచ్చు, గవర్నమెంట్ ఆఫ్ కర్ణాటకతో ఆయన మాట్లాడడం కావచ్చు. నేను ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే అటు పవన్ కళ్యాణ్ గారు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరితో కూడా డిస్కస్ చేసి ఈ ప్రాజెక్టును కార్యరూపానికి తీసుకొచ్చాం. ఈ రోజు నిధుల లేమి లేదు కాబట్టి, నిధులు కొరత లేదు కాబట్టి త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేసి ఈ ప్రాంత ప్రజలకు అందివ్వాలనేదే దీని యొక్క ముఖ్య ఉద్దేశం.